Welcome to the M M Media Matrix. భారతదేశం యొక్క అధునాతన అస్త్రాలపైన పూర్తి అవగాహన ఉన్న నిపుణులు కానీ విద్యావేత్తలపై కానీ, అరే మన భారతదేశంలో అధునాతన అస్త్రాలు లేకుండా పోయాయి, అమెరికాలో రష్యాలో చాలా అధునాతనమైన అస్త్రాలు ఉన్నాయి, వాళ్ళతో పోలిస్తే వాళ్ళతో పోలిస్తే మనకు ఎలాంటి అస్త్రాలు లేకుండా పోయే పోయాయి అని ఎన్నో ఏళ్ల క్రితం నుండి బాధపడుతున్న కొంతమంది నిపుణులకి విద్యావేత్తలకి ఒక శుభవార్త చెప్పేస్తాను. ఆ బాధకి పులి స్టాప్ కూడా పెట్టేస్తాను. అసలు విషయం ఏంటి అంటే, భారత్ అమ్ముల పొదిలో మరో లేజర్ అస్త్రం వచ్చి చేరిపోయింది. అయితే కర్నూలు జిల్లాలోని డిఆర్డిఓ ప్రయోగశాలలో చేసిన ఒక ట్రయల్ ప్రయోగంగా అత్యాధునిక శక్తి కలిగిన ముప్పై కిలోవాట్ల ఎంకే టూ వెపన్ ప్రయోగం విజయవంతమైంది. ఈ అత్యాధునిక శక్తి కలిగిన లేజర్ వెపన్ ప్రయోగం మన తెలుగు రాష్ట్రాల్లో అయిన కర్నూలు జిల్లాలో విజయవంతమవడం ఒక విశేషం. ఇదిలా ఉండగా ఈ లేజర్ బీమ్కు క్షణాల్లో ఎయిర్ క్రాఫ్ట్ మిసైల్ని కాల్చివేసే అత్యాధునిక శక్తిని కలిగి ఉంది. అంతేకాకుండా దీని యొక్క నిఘా సెన్సార్లను కూడా మ్యూట్లో పెట్టే ఛాన్స్ కూడా దీనికి ఉంటుంది.